కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో భాగంగానే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు 6,000 కోట్లకు పైగా ఆదా చేసుకున్నారన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిన ప్రభుత్వం ఇప్పటి వరకు 200 కోట్ల జీరో టికెట్లను జారీ చేసిందని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు నిర్వహించిందన్నారు. హైదరాబాద్ ఎంజీబీఎస్లో జరిగిన సంబరాల్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కలిసి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు.
ప్రయాణాలు చేసి విజయవంతంగా ముగించిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజు ఎంత ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, ఈ రోజు కూడా అంతే ఆశ్చర్యంగా గమనిస్తాం. ఇప్పుడే బహుశా ఆర్టీసీ సంబంధించిన అధికారి డిఎంగా రాష్ట్రంలో ఆర్టీసీ డిపోలో రిక్రూట్ అయినటువంటి అధికారులు జాయిన్ అయినటువంటి సందర్భంలో మునిగిపోతున్నటువంటి పడవ ఎందుకు ఎక్కుతారమ్మా అని ఆ రోజు అందరూ అనేవాళ్ళు. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చి మునిగిపోతున్న పడవ కాదు ఇది, ఆర్థికంగా బలంగా తయారవుతున్న అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రానికి సంబంధించి. ఇది కేవలం మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళల కోసం తీసుకున్నటువంటి పథకం ద్వారానే ఈ ఆర్టీసీ ఈ స్థాయికి ఎదిగింది. కాబట్టి ఆర్టీసీ సిబ్బంది అందరూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చెప్పారు. ఇది వాస్తవం. దాదాపు ఈ 200 కోట్ల ప్రయాణాలకు సంబంధించి 6,680 కోట్ల రూపాయలు, 6,680 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ ఆర్టీసీకి ఈ 200 కోట్ల ప్రయాణాలకు మహిళలు చేసిన ప్రయాణాలకు సంబంధించి వారు చెల్లించాల్సిన టికెట్ రుసుముని రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి 6,680 కోట్ల రూపాయలు ఇప్పటికీ చెల్లించింది. భవిష్యత్తులో కూడా ఈ మహాలక్ష్మి పథకం కొనసాగినంత కాలం మహిళా ప్రయాణికులు వారు ప్రయాణం చేసేటువంటి టికెట్లకు సంబంధించిన రుసుముని మీ తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తాం.
మా ప్రభుత్వం వచ్చిన రెండో రోజే సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా అసెంబ్లీ ఆవరణలోనే ఈ పథకాన్ని ప్రారంభించుకొని 200 కోట్ల మంది ఈరోజు ఉచితంగా ప్రయాణించడం 6,600 కోట్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా మా మేము మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మహిళలని కూడా ఆర్థికంగా పైకి తీసుకురావాలని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా వాళ్ళ గుడికి వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా, వాళ్ళ అమ్మగారికి వెళ్ళాలన్నా వారికి ఎంతో ఆసరాగా ఉండడానికి 6,680 కోట్లని సక్సెస్ఫుల్గా చేస్తూ కొత్త బస్సులు కొనుక్కుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. ముఖ్యంగా మహిళా సంఘాలు కూడా కోటీశ్వరులు చేయాలని వాళ్ళ పెట్రోల్ బంక్ పెట్టిన కానీ ఆర్టీసీ బస్సులు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ముందు ముందు ఈ సందర్భంలో తప్పకుండా రాబో కాలంలో ఆర్టీసీని గతంలో ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి, ఆర్టీసీ పూర్తిగా ఎత్తేస్తున్నామని చెప్పి జరిగిన సందర్భంలో దాదాపు 40-50 మంది ఆత్మహత్యలు చేస్తున్న రోజు నుంచి ఇలా లాభసాటిగా ఆర్టీసీ నడిపించడంలో మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మా ప్రభుత్వం కానీ, మీరు కానీ, మీ డిపార్ట్మెంట్ ఎండీ గారు కానీ, స్పెషల్ సీఎం గారు కానీ, మేమందరం కూడా ఆర్టీసీ బలోపేతం చేస్తూ ఈ ప్రజాప్రభుత్వంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. మీ అందరి సహకారం కావాల్సింది తప్పకుండా ఇంకా కూడా ఈరోజు డిపోలో గతంలో ఎత్తేసిన డిపోలో కూడా తెంపుతూ కొత్త బస్సులు కొనుక్కుంటూ ముందుకు సందర్భంలో ప్రత్యేకించి ఎండీ సత్యనారాయణ గారు వారి టీం అందరినీ కూడా ప్రభుత్వం తరఫున మా ఆర్ఎంపీ శాఖ, పంచాయతీరాజ్ శాఖ కూడా దాదాపు ఇప్పుడే స్పెషల్ సీఎం గారిని మాట్లాడుకుని అన్ని రోడ్లు కూడా రెన్యువల్ చేస్తూ కొత్త రోడ్లు హ్యామ్ ప్రాజెక్టులో, ఎందుకంటే రోడ్లు బాగాలేకపోతే ఈ ఇంకా నష్టాలు ఎక్కువ బస్సులు ఖరాబ్ అవుతాయి. కాబట్టి వచ్చే వారం నుంచే కొత్త రోడ్డు టెండర్లు తీసే కార్యక్రమం కూడా తీసుకోబోతున్నాం. తప్పకుండా ప్రతి గ్రామం నుంచి మండలానికి సింగిల్ రోడ్డుని హ్యామ్ ప్రాజెక్టు చేస్తూ మండలాల నుంచి జిల్లా కేంద్రానికి అవసరమైన డబుల్ రోడ్డు స్ట్రెంథెనింగ్ చేస్తూ వచ్చే నెలలోనే కార్యక్రమం చేయాలని కూడా అన్ని ప్రపోజల్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి అక్కా చెల్లెలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉచితంగా ప్రయాణం చేసేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి నా ఆర్టీసీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా డ్రైవర్లకు, కండక్టర్లకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మేనేజింగ్ డైరెక్టర్ మొదలుకుంటే షెడ్లో ఉండే చిన్న మెకానిక్ దాకా అందరి కూడా కృషి భాగస్వామ్యం ఉంది. అందులో ఆర్టీసీ డ్రైవర్ల, కండక్టర్లకు నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ప్రభుత్వం ఏర్పడగానే మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ కూడా అవ్వగారింటికి వెళ్ళాలన్నా, అత్తగారింటికి పోవాలన్నా, పాఠశాలకు పోవాలన్నా, దవాఖానకు పోవాలన్నా, గుడికి పోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సు చేయెత్తుతేనే వారి గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆర్టీసీ బస్సులు మహిళలకు సేవ చేసినాయి. ఈరోజు మహిళలకు సంబంధించిన విద్య అవకాశాలు ఉపయోగించుకుంటా ఉన్నారు బస్సు ఫ్రీ వల్ల. ఇంతకుముందే మా ఆర్టీసీ అధికారులు చెప్పినట్టుగా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి లేదా భక్తి కోరికల్ని దేవాలయాల సందర్శన ద్వారా, లేదా షాపింగ్ కావచ్చు, లేదా బంధువుల ఇంటికి కావచ్చు, ఇలా అనేక రకాలుగా ఈరోజు మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకున్న వారందరికీ అభినందనలు. ఆర్టీసీ కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మిత్ర గౌరవ మంత్రుల సహకారంతో 10 సంవత్సరాలు నిర్వీర్యమైనటువంటి ఆర్టీసీ ఉంటుందో ఊడుతుందో తెలియనటువంటి పరిస్థితులల్లా ప్రజల అభిప్రాయంతో, ప్రజల ఆకాంక్షలతోటి, ఆశీర్వచనతోటి ఏర్పడ్డ ప్రజాపాలన ఈరోజు నష్టాల నుంచి దాటి లాభాలలోకి వస్తా ఉన్నది. ఇది ఈ ప్రజాపాలన ఆశీర్వచనం, ప్రజల యొక్క దీవెన. 10 సంవత్సరాలు బస్సులు కొనలే, ఇప్పుడు కొత్త బస్సులు కొనుగోలు చేస్తా ఉన్నాం. 10 సంవత్సరాలు రిక్రూట్మెంట్ జరగలే, ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. కారుణ్య నియామకాలు జరుగుతూ ఉన్నాయి. కార్మికుల సంక్షేమానికి సంబంధించి అనేక పాత బకాయిలు చెల్లిస్తూ గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన బకాయిలు, కార్మికుల సంబంధించిన సొమ్మును కూడా ఎప్పటికప్పుడు తీర్చే ప్రయత్నం చేస్తూ అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడ్డప్పటికీ కూడా కార్మికుల సంక్షేమాన్ని ఎక్కడ కూడా మరవకుండా వారి సంక్షేమ